నరవరుడైన భీము వలనన్ ప్రభవించె హిడింబకున్ సుతుండు ఉరుతర భీమరూపుడు ఘటోత్కచనాముడు విస్ఫురద్భయంకరవదనంబు శంకునిభకర్ణములున్ వికృతాక్షులున్ పయోధరవరవర్ణమున్ వికట దారుణ దంష్ట్రలు ఒప్పుచూడగన్. ఇట్లు సజ్జో గర్భంబునన్ కామరూపధరుండై ఘటోత్కచుండు పుట్టి తక్షణంబ నవయౌవనుండును, అనేక అస్త్ర శస్త్ర కుశలుండును, అపరిమిత రాక్షస పిశాచ బల పరీవృతుండును అయి తల్లిదండ్రులకు కుంతీదేవికి మృక్కిన అగ్రనందనుండగుట అందరును కరంబు గారవంబున కొనియాడన్ కొన్ని దినంబులుండి ఒక్కనాడు అంజలి పుటఘటిత మస్తకుండయి తండ్రులకిట్టనియే రాక్షస పిశాచ బలంబులతోడ నా ఇమ్ముల నుండెదన్ పనిగలయప్పుడు నన్ను తలంచునది అప్పుడవచ్చునని తల్లిందోడ్కొని ఉత్తరాభిముఖుండై అరిగే ఇట pandavulu ను శాలిహోత్రునొద్ద అనేక ధర్మశాస్త్ర నీతి శాస్త్రంబులు అభ్యసించి అమ్మునివరు వీడ్కొని శని విదర్భ మత్స్య త్రిగర్త కీచక విషయంబులు గడచి ఏకచక్రంబను అగ్రహారంబుగని లలిత జటాజిన కుశవల్కలధరులై వేదమొప్పగా చదువుచు ఇమ్ముల బ్రహ్మచారి వృత్తిని వెలయగా అందుండిరి ఒక విప్రగృహమునన్. ధృతి చదువుచు భిక్షార్థము ప్రతి గృహముల కరుగుతున్న భవ్యుల మౌనవ్రతులన్ ప్రీతుల చేసిరి సతతము అందుల గృహస్థ సద్విజులు దయన్. జలజ ప్రియ తేజుల అవిరల వీరుల ధరణి వలయ రాజ్యశ్రీయోగ్యుల ఇట్లేలుకో భిక్షాసుల చేసే విధాతృడంచు శోకింపజనుల్. పరమాన్న భైక్ష ఇస్సా పరిపూర్ణతరంబులైన పాత్రములు అయ్యేవురు నిత్యంబు నివేదింతురు తల్లికి కరము భక్తితో వినయమునన్.
కుంతీయును దాని రెండు భాగంబులు చేసి అందొక్క భాగంబు భీమునకున్ పెట్టి తక్కిన భాగంబు కడమ కొడుకులున్ తానును గుడుచుచు ఇట్లు ప్రచ్ఛన్నులై ఏకచక్రపురంబున ఉన్నంత ఒక్కనాడు ధర్మార్జున నయ ధర్మార్జునయములు భిక్షార్థంబడిగిన ఇట కుంతియు భీముండును తమ విడిచిన విప్రగృహంబున ఉన్నంత అందొక్క పెట్ట ఆర్తధ్వని ఎగసిన విని కుంతీదేవి ఎంతయు సంతాపించి భీమునకిట్లనియే: ఇందు సుఖముండితిమి ఒరులెరుగకుండ ఏలకో ఇప్పుడీ విప్రునింట ఆర్తరవము వీతెం వీతెంచె దీని నారసి ఎరుంగవలయు తత్ప్రతీకారంబు వలయు చేయ. పరమోపకారి అయిన ఈ బ్రాహ్మణునకు ఏమి ప్రియము శ్రేయ సమకూరునోయని చింతించుతున్నచో ఇప్పుడు ఇతి ఏనియు ఒక్క దుస్తరంబైన దుఃఖము ఈ గృహస్థునకయ్యన్ కావలయు. నా మనంబు మలమల మరిగెడు. కావున దీనిన్ తలిగి వీరికి మనఃప్రియంబు చేయవలయు. కృతమెరుగుట పుణ్యము సన్మతి దానికి సమము సేత మధ్యము మరి తత్కృతమునకు అగ్గలముగ సత్కృతి చేయుట ఉత్తమంబు కృతబుద్ధులకు. ఆయన విని భీమసేనుండిట్లనియే: ఎరిగి నాకు చెప్పుమిది ఏమి ఎవ్వరి వలన ఇంతయయ్యే వగవనేల ఎంత కడిది అయిన ఇది ఏను తీర్చి ఈ విప్రునకు ప్రియంబు విస్తరింతు.